మొత్తంగా పోలవరానికి సంబంధించి అధికారం లేక వచ్చినటువంటి మొదటి, నాకు తెలిసి ఒక ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి సమీక్షించే మొదటి సమీక్ష ఇదే అనుకుంటా.
ఇవాళ ఏం వారం?
సోమవారం పోలవరం.
రెండు వేల పద్నాలుగు పదహారు నుంచి పంతొమ్మిది వరకు సోమవారాన్ని పోలవరంగా మార్చి పోలవరంకి సంబంధించిన ఆ వారంలో జరిగినటువంటి వాటిని సమీక్షిస్తూ ఆ తర్వాత వచ్చేటటువంటి నెక్స్ట్ దానికి టాస్క్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది చంద్రబాబుకి.
అవును, వారంలో జరగాల్సినటువంటి ఎస్
అది మళ్ళీ పునఃప్రారంభమైందా అనే అనుమానం వస్తుంది ఇప్పుడు. సరే, ఇది ఒక అంశం అయితే ముఖ్యంగా ఈ పోలవరానికి సంబంధించి డయాఫ్రమ్ వాల్ కొంతవరకు అంటే దాదాపు ninety nine percent diaphragm wall పూర్తయితే ఆ పైన ఘట్టంలో సూపర్ స్ట్రక్చర్ నిర్మాణంలో ఆలస్యమైంది కాబట్టి డయాఫ్రమ్ వాల్ మీద ఇప్పుడు సమస్యలు వచ్చినాయి. మనం గత కొంతకాలంగా మాట్లాడుకున్నటువంటి అసంపూర్ణంగా ఉన్నటువంటి పోలవరం నిర్మాణాలు బాగా భారీగా దెబ్బతిన్నాయి అనేటటువంటి ఆరోపణ అది ఏదైతే ఉందో ఆ ఊహ ఊహాగానం ఏదైతే ఉందో అది స నిజం అనేది నిన్న ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు వెళ్ళినప్పుడు కూడా అర్థమైనటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
అక్కడి నుంచి మొదలు పెడితే డయాఫ్రమ్ వాల్ రెండు కాఫర్ డ్యామ్లు ఉంటాయి. పోలవరం భారీ ప్రాజెక్టు కాబట్టి రెండు కాఫర్ డ్యామ్లు ఉంటాయి. అంటే పోలవరం భారీ ప్రాజెక్టు, అదే సందర్భంలో గోదావరి ఉధృతి కూడా బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండు కాఫర్ డ్యాములు ఉంటాయి. ఆ రెండు కాఫర్ డ్యాముల మధ్యలో జరిగేటటువంటి కార్యక్రమం కూడా కొంత ఉంటుంది. ఆ రెండు కాఫర్ డ్యాములకు సంబంధించి అవి కూడా దెబ్బతిన్నాయి అనేటంటే వరద వస్తున్నప్పుడు వరదకు ఉన్నటువంటి పవర్ ఏంటి, ఎటువంటి దాన్నైనా తోసుకుని వెళ్ళిపోతుంది. కాఫర్ డ్యామ్ తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది.
అవును.
అంటే కాఫర్ డ్యామ్లు అనేది ఏంటంటే తాత్కాలికంగా నీటి మళ్లింపు కోసం మాత్రమే వాడేటటువంటి కాఫర్ డ్యామ్ని ఇప్పుడు మొత్తం దీన్ని అసంపూర్తిగా ఐదు సంవత్సరాల పాటు వదిలేసేసరికి అది కూడా దెబ్బతిన్నాయి అనేటువంటి అంశం బాగా ప్రస్తావనకు వస్తుంది.
ఎస్.
ఇక దాని నుంచి మొదలు పెడితే ఎర్త్ అండ్ రాక్ఫిల్ డ్యామ్ ఉంది. ఎర్త్ అండ్ రాక్ఫిల్ డ్యామ్ విషయంలో వివాదం ఉంది. అంటే అది కూడా దెబ్బతింది అనేటటువంటి అంటే అది అది కూడా అసంపూర్తిగా ఉంది, అప్పటికి పూర్తిగా నిర్మాణం జరిగినటువంటి పరిస్థితి లేదు. దానికి సంబంధించినటువంటి. ఇక రెండోది పోలవరంకి అనుబంధంగా ఉన్నటువంటి ప్రపోజ్డ్ పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో పవర్ ప్రాజెక్టు పనులు మధ్యలో ఆగిపోవటం ద్వారా దానికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చింది. వీటన్నిటితో పాటు నలభై ఎనిమిది గేట్లలో ఒక గేటు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేశారు. అది దాన్ని ఒక ఈవెంట్గా చేశారు.
అవును
తర్వాత స్పిల్వే, స్పిల్వే అంటే నీళ్లు పడిన తర్వాత, అంటే ప్రాజెక్ట్ నుంచి నీళ్లు పడిన తర్వాత వెళ్ళే మార్గం ఏదైతే ఉంటుందో అది మొత్తం కాంక్రీట్ వేస్తారు.
అవును.
ఎందుకు అంటే దాని నీటి పైనుంచి పడేటటువంటి ఉధృతిని ఆపట ఆపుకోవటం కోసం ఇదేస్తారు.
ఆ ఒత్తిడి. ఎస్ ఎస్
అది గతంలో దాని విషయంలోనే ఒక గిన్నీస్ రికార్డు కూడా ఉంది. హయ్యెస్ట్ ఫిల్లింగ్ టైము అని అనే ఒక పర్టికులర్ టైంలో హయ్యెస్ట్ స్పిల్వేని ఫిల్ చేశారనేది ప్రధానమైన అంశం.
ఫిల్ చేశారు అని. అవును, అక్కడ ఎటువంటి గుంతలు ఏర్పడకుండా చేసేటువంటి నిర్మాణ భాగం అది.
దా యా దాని దాని ముగింపు కార్యక్రమానికి కూడా చంద్రబాబు హాజరయ్యారు.
ఓకే.
గిన్నెస్ రికార్డు కూడా ఆయన చేతుల మీదుగానే తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడి నుంచి మొదలు పెడితే ఎక్కడ ప్రతి అంశంలోనూ ఆయన తన పాత్ర ఉండటానికి బాగా ప్రయత్నించారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేది ప్రధానమైన అంశం.
ఎస్.
ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అసలు ప్రాజెక్టు ప్రాజెక్టు నిర్మాణం వీటి పక్కన పెడితే ప్రాజెక్టు దగ్గర ప్రతిదాన్ని ఒక ఈవెంట్గా చేసినటువంటి శిలాఫలకాలు ఏవైతే ఉన్నాయో ఆ శిలాఫలకాలు కూడా ఇప్పుడు రిపేర్లు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. గత ఐదు సంవత్సరాల్లో మొత్తం నెగ్లెక్ట్ చేసే క్రమంలో ఇది కూడా నెగ్లెక్ట్ చేశారనేది ప్రాథమికమైన అంశం. ఇక ఇప్పుడు చంద్రబాబు ఈ పర్యటన సందర్భంగా బయటికి రాబోతున్నటువంటి అంశాలు ఏంటంటే, ఇప్పుడు నేను ఇంతవరకు మాట్లాడినటువంటి డయాఫ్రమ్ వాల్ యొక్క పొజిషన్ ఏంటి, డయాఫ్రమ్ వాల్ని రిపేర్ చేయాలంటే ఏ రకమైనటువంటి ఎక్స్పెండిచర్ ఇంకర్ అవుతుంది, ఎంత టైం పడుతుంది, ఇది ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి ఉంది.
ఓకే.
రెండో సందర్భంలో వరద రాబోతుంది కాబట్టి కాఫర్ డ్యామ్ యొక్క పరిస్థితి ఏంటి, కాఫర్ డ్యామ్ల ద్వారా ఏ రకమైన అంటే కాఫర్ డ్యామ్లతోటే ముందు గ్రావిటీ తోటి నీళ్ళు ఇస్తామని చంద్రబాబు ఒక దశలో ప్రకటించారు.
ఓకే.
కాబట్టి కాఫర్ డ్యామ్ల స్ట్రెంగ్త్ పెరిగితే కనుక నిజంగానే సాధ్యం కూడా, అది అసాధ్యమైన పని ఏం కాదు. ఈ ఇట్లా రకరకాల అంశాలు ఉన్నాయి. వీటితో పాటు ఒక పక్క పట్టిసీమ నుంచి ఉన్నటువంటి పట్టిసీమ ప్రాజెక్టు కానీ, రెండోది Purushottampatnam phase two phase one కానీ, ఫేజ్ వన్ పూర్తయిపోయింది. ఫేజ్ వన్ నుంచి ఆల్రెడీ వైజాగ్కి కొంత వాటర్ కూడా ఇస్తున్నారు. ఫేజ్ టూ విషయంలో గత ప్రభుత్వం చిన్న ఖర్చు పెడితే అయిపోయేటటువంటి ప్రాజెక్టుని ఆపేసింది అనేటటువంటి వివాదం ఉంది.
ఓకే.
దాన్ని దానికి సంబంధించి ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇప్పుడు ఎదురు ఎదురు చూసినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని పక్కన పెడితే ఒక రాజకీయ అంశంగా చూస్తే పోలవరం చుట్టూ తిరిగినటువంటి వివాదాలు ఏ ప్రాజెక్టు చుట్టూ తిరగలేదు భవిష్యత్ మన దక్షిణ భారతదేశంలో.
అసలు భారతదేశంలోనే తిరగలేదులేండి దక్షిణ.
ఎందుకు అంటే నర్మదా ప్రాజెక్టు, సర్దార్ సరోవర్ ప్రాజెక్టు విషయంలో చాలా పెద్ద వివాదం ఉండింది.
అవును, నా ఉద్యమాలు కూడా జరిగాయి.
దాన్ని దాన్ని మోడీ నాయకత్వంలో కొంతమంది యాక్టివిస్టులతో, జయప్రకాష్ నారాయణ అండ్ మరికొంతమందితోటి ఒక యా ఒక పీపుల్స్ క్యాంపెయిన్ చేయించి దాన్ని ఆపి నర్మదా ప్రాజెక్ట్ కట్టారు.
అవునవును, దానికి వ్యతిరేకంగా చేసినటువంటి.
సరే, అది ఆ వివాదం పక్కన పెడదాం. ఇక్కడ బహుశా మన దక్షిణ భారత యా దక్షిణ భారతదేశంలో ఇంత ఇంత రాజకీయపరమైనటువంటి చర్చకు జరిగినటువంటి ప్రాజెక్ట్ ఏది లేదేమో.
కానీ నిర్మాణానికి సంబంధించి ఇంత పెద్ద వివాదం ఎప్పుడూ జరగలేదు.
ఎప్పుడో ఫార్టీ వన్లోనో ఫార్టీ టూలోనో మొదటి శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి అది అట్లాగే కొనసాగుతా కొనసాగుతూ ఉంది.
అనుకున్నటువంటి ప్రాజెక్టు, ఆర్థర్ కాటన్ వేసినటువంటి పునాది ఇంకా.
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల నాలుగు నుంచి కాలువల పని ఉధృతంగా జరిగి కాలువల ఆచరణలోకి వచ్చేసరికి, ప్రాజెక్టు పనికి వచ్చేసరికి రెండు వేల పద్నాలుగు నుంచి బాగా ఊపందుకుంది. దాని పదహారు నుంచి పదహారు నుంచి బాగా ఊపందుకుంది.
ఓకే.
పంతొమ్మిది వరకు బాగా వేగంగా జరిగినటువంటి ప్రాజెక్టు పనులు పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారగానే స్టేటస్ మెయింటైన్ చేయమని, అంటే యథాతథ స్థితి మెయింటైన్ చేయమని అప్పటి ప్రభుత్వం ఇచ్చినటువంటి మౌఖిక ఆదేశాలు మౌఖిక ఆదేశాలకి సబ్స్టాన్షియేట్ చేస్తూ ఆ ప్రభుత్వం వెళ్ళినటువంటి రీటెండరింగ్, ఇది ఇదంతా కలిపి ఆ పని కొంతకాలం ఆగింది.
ఓకే.
ఆగిన తర్వాత జరిగినటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి నిర్మాణ సామాగ్రి కూడా కొంత దోపిడీకి, దొంగతనానికి గురైంది అనేటువంటి ఆరోపణ నుంచి మొదలు పెడితే ప్రతి అంశంలోనూ వివాదమే ఉంది. ఇక అక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టాలని గత ప్రభుత్వం ఏదైతే ఆశించిందో ఆ అది కూడా వివాదాస్పదమైనటువంటి పరిస్థితి.
ఓకే.
ఒక పక్క ఈ ఇటువంటి పరిస్థితిలో వచ్చినటువంటి కొత్త నిర్మాణ సంస్థ దాన్ని వేగాన్ని అందుకోలేకపోయింది, వేగాన్ని ఉద్దేశపూర్వకంగా ఆపేసింది అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వము, నిర్మాణ సంస్థ రెండు కలిపి ఆ పనిని ఆపినట్టు క్లియర్గా ఎవిడెన్స్ ఉంది. ఆ రకమైనటువంటి ఆరోపణలతో పాటు ఇంకొక అంశం ఏంటంటే ఈ ఈ polavaram project అంతకుముందు నవయుగాకి ఇచ్చేటప్పుడు ఒక లింక్ ఉంది. ఈ పోలవరం ప్రాజెక్టులో జరిగేటటువంటి నష్టాన్ని పక్కనున్నటువంటి పవర్ ప్రాజెక్టు ద్వారా భర్తీ చేయటం కోసం ఇస్తున్నాము అని చెప్పి ఒక క్లాజ్ ఉంది.
ఓకే.
ఇక ఈ మొత్తం అన్నిట్లోనూ వివాదంగా ఉన్నటువంటి polavaram project దానికి లాగా అంటే రాజకీయపరమైనటువంటి, న్యాయపరమైనటువంటి, చట్టపరమైనటువంటి రకరకాల అంశాలు ఇన్వాల్వ్ అయినటువంటి దీనికి chandrababu పర్యటన ఒక సొల్యూషన్ ఇస్తుందని భావించాలి.
రైట్. ఇప్పుడు నారాయణ కూడా, మంత్రి నారాయణ కూడా కామెంట్ చేస్తూ మరో రెండున్నర సంవత్సరాల్లో పూర్తవుతుందని అయితే ఆయన చెప్పారు.
అదే సందర్భం యా ఆయన అమరావతి గురించి చెప్పారు రెండున్నర సంవత్సరాలు పోల
లేదు లేదు, పోలవరం గురించి కూడా ఆయన కామెంట్ చేశారు, రెండున్నర సంవత్సరాల్లో పూర్తవుతుందని.
అంటే పోలవరానికి సంబంధించి నిన్న నిర్మ నిమ్మల రామానాయుడు చెప్పిన మాట ఏంటంటే, ఆయన కన్సర్న్ మంత్రి కాబట్టి ఆయన చెప్పిన మాట, ఆయన పైగా నిన్న స్వయంగా అక్కడ పర్యటనలో ఉన్నారు. మొన్న అక్కడే పోలవరం వేదికగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, దీనికి సంబంధించినటువంటి సాధ్యాసాధ్యాలన్నీ స్టడీ చేస్తున్నాం, అతి త్వరలో దీనికి ఒక టైం బౌండ్గా డిసైడ్ చేస్తాము అని చెప్పారు.
బహుశా నారాయణ గారు ఈ లోపు కంప్లీట్ చేస్తామని ఎక్స్పెక్ట్.
నారాయణ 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 ఆంధ్రప్రదేశ్ ప్రజల ఎమోషన్ వ్యక్తం చేశారు.
ఓకే.
కానీ దానికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ముఖ్యంగా డయాఫ్రామ్ డయాఫ్రామ్ వాల్ దగ్గర నుంచి, డయాఫ్రామ్ వాల్ అంటే అది బేస్లో ఉంటుంది, డయాఫ్రామ్ వాల్ దగ్గర నుంచి ఎక్కడెక్కడైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందో వాటిని అన్నిటి రెక్టిఫికేషన్ టైం ఎంత పడుతుంది అనేది అంచనాకు వస్తే ఆ తర్వాత కన్స్ట్రక్షన్, ఇప్పుడు మొద మొదట ఇప్పటి వరకు జరిగినటువంటి నష్టాన్ని సెట్ చేయాలి, ఆ తర్వాత పైన కన్స్ట్రక్షన్ చేయాలి.
మోరోవర్ గత ఐదు సంవత్సరాల్లో మీరు అన్నట్లుగా డిలే కారణంగా జరిగినటువంటి నష్టం.
ఇదంతా కూడా ఒక పర్టికులర్ అంశం. అయితే నలభై ఎనిమిది కోట్ల గేట్ల ప్రాజెక్ట్ ఇది, ఇదేమి ఆషామాషి ప్రాజెక్టు కాదు.
చూద్దాం. అవును.
నలభై ఎనిమిది గోట్ గేట్ల ప్రాజెక్టు అతిపెద్ద ప్రాజెక్టు, దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ప్రాజెక్టు కాబోతున్నటువంటి నాగార్జున సాగర్ని మన శ్రీశైలంని మించినటువంటి ప్రాజెక్టు కాబట్టి దీనికి ఖచ్చితంగా పైగా అందులో అందులోటి ఇక్కడ హైడల్
మోరోవర్ ఇప్పుడు polavaram project వల్ల కేవలం ఆ రెండు మూడు జిల్లాలకే కాకుండా అక్కడి నుంచి కనెక్టివిటీ కృష్ణా జిల్లాకి ఇచ్చి కృష్ణా జిల్లా కృష్ణా నది ఎగువనున్నటువంటి ఆ నీటిని రాయలసీమకు మళ్లించాలని ఇటువంటి ఆలోచనలు ఉన్నాయి కాబట్టి మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీటి లభ్యత.
అంటే దీనికి సంబంధించి దీ దీనికి సంబంధించి ఏంటంటే ఒక అంటే నదుల అనుసంధానం కాన్సెప్ట్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని అంటే కృష్ణానదిని దాటించి అవతలకి నీళ్లు ఇవ్వాలి అనేటటువంటి కాన్సెప్ట్.
అవును.
ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కృష్ణా బేసిన్ స్టెబిలైజేషను, గోదావరి బేసిన్లో కొత్త ఆయకట్టు క్రియేషను, ఈ రెండింటితో పాటు వీటన్నిటికంటే ముఖ్యంగా వైజాగ్కి ఏదైతే drinking and irrigation sorry industrial water requirement ఉందో దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఏర్పాట్లు, ఇవన్నీ కలిసినటువంటి ఒక సమగ్రమైనటువంటి ప్రాజెక్ట్ అది.
రైట్.
రెండోది, దక్షిణ భారతదేశంలో అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం రాబోతోంది పోలవరంలో.
కేంద్రం కూడా. ఓకే
పోలవరం ఆధారంగా రాబోతున్నటువంటి జల విద్యుత్ కేంద్రం ఇచ్చేటటువంటి జల విద్యుత్ ఏదైతే హైడల్ పవర్ ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద అసెట్ కాబోతుంది.
ఓకే
తక్కువ పవర్కి, తక్కువ ఖర్చుకి ఎక్కువ పవర్ జనరేట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి అది ఖచ్చితంగా ఒక మంచి వయబుల్ ప్రాజెక్ట్ అవుతుంది. అన్నింటినీ కలిపి ఆలోచిస్తే మాత్రం ఇది ఖచ్చితంగా ఒక పెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్టు. పంతొమ్మిది వందల నలభై నుంచి రాజకీయ చర్చల్లో ఉంది, పంతొమ్మిది వందల నలభై నుంచి తిరుగుతున్నటువంటి యా
అది అందులో ఎలాంటి డౌట్స్ అక్కర్లేదు. కాకపోతే గత మంత్రులాగా ఒక పర్సెంట్ అర పర్సెంటా అని చెప్పకుండా, లేకపోతే అసలు నేను నాకేం సంబంధం, నేను నీటిపారుదల శాఖ మంత్రిని అయినంత మాత్రాన నాకెట్లా తెలుస్తుంది అన్న కామెంట్స్ కాకుండా ఈసారి అయినా ఈ మంత్రులు కొంత క్లారిటీ ఇచ్చి
అంటే గత గత ప్రభుత్వంలో ఇద్దరు ఇద్దరు ఆ శాఖ నిర్వహిస్తే ఇద్దరి మీద ఇదే రకమైనటువంటి వివాదం ఉంది. దానికి సంబంధించినటువంటి స్టేటస్ చెప్పడానికి కూడా సిద్ధంగా పడని పరిస్థితి ఉంది. అదే సందర్భంలో ఇప్పుడు వచ్చినటువంటి నిమ్మల రామానాయుడు నిన్న వెళ్ళినటువంటి పర్యటన సందర్భంగా ఆయన మొత్తం అందరి దాన్ని కొంత స్టడీ చేసి దానికి ఒక పూర్తి స్థాయి కంక్లూజన్ ఇవ్వడానికి ఒక్కొక్క టైం షెడ్యూల్ పెట్టుకుని టైం బౌండ్గా టైం షెడ్యూల్ పెట్టుకుంటాం, టైం బౌండ్గా పూర్తి చేస్తాం అనే మాట చెప్పారు. అయితే ఈ అంటే చంద్రబాబు పర్యటన సందర్భంగా మూడు మూడు గంటలకి మిలే మీడియా మీట్ ఉంది కాబట్టి అక్కడ నుంచి చంద్రబాబు ఏం చెప్పబోతాడనేటటువంటిది ప్రాథమికమైనటువంటి అంశంగా చూడాలి.
రైట్.
యా.